శ్రీరాముడు వశిష్ఠ విశ్వామిత్రుల ప్రేరణతో, ఉపదేశంతో, బోధనంతో రాక్షస సంహారం చేశాడు. శ్రీకృష్ణుడు కూడా గురువు సాందీపని, పురోహితులు గర్గాచార్యులు, వీరి మార్గదర్శకత్వంలో రాక్షస సంహారం, దుష్ట శిక్షణం చేశారు. తర్వాతి కాలంలో కూడా చాణక్యుని ఉపదేశంతో చంద్రగుప్తుడు మౌర్య సామ్రాజ్యాన్ని నిర్మించాడు. సమర్థ రామదాసు బోధనలతో శివాజీ విశాల హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. అలా ఎందరో గురువులు, మహాత్ములు, స్వాములు ప్రతి సమయంలో ధర్మానికి మార్గదర్శనం చేసి గొప్ప గొప్ప సామ్రాజ్యాలను ఏర్పాటు చేయించారు. అందులో మనకు హరిహర రాయలు, బుక్కరాయలు, విద్యారణ్య స్వామి ప్రోత్సహించినటువంటి, స్థాపించినటువంటి విజయనగర సామ్రాజ్యం కూడా ఉంది. ఇక ఇప్పుడు వస్తే, అంటే ప్రత్యక్షానికి, వర్తమాన కాలానికి వస్తే, ఈనాడు మనకు బోలెడు మంది గురువులు ఉన్నారు. లక్షలు, కోట్లు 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 జమ చేసుకొని కూర్చున్నారు. వారు స్థాపించుకున్న ఆ ఆధ్యాత్మిక సామ్రాజ్యాల లోపల భజనలు చేయడం, భోజనాలు చేయడం, అలాగే పెద్ద ఎత్తున చందాలు వసూలు చేసుకోవడం, వాళ్ళ ఆధ్యాత్మిక సామ్రాజ్యాలు విస్తరింపజేసుకోవడం, వీలైతే వ్యాపారాలు చేసుకోవడం, బతికుండగానే వాళ్ళ ఫోటోలను అందరి ముందు పెట్టించుకొని పూజలు చేయించుకోవడం, వాళ్ళ పేరిట జపాలు చేసుకోవడం, వాళ్ళకు ఆశీర్వాదాలు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలే కనబడుతున్నాయి. కానీ ఈనాడు భ్రష్టు పట్టినటువంటి ఈ రాజకీయ నాయకులను, ఈ పార్టీలను, ఈ ప్రభుత్వాలను నిలదీసి, కడిగేసి, నిగ్గదీసి వారికి మార్గదర్శనం చేసేటటువంటి సత్తువ, ధర్మము, తపస్సు, దీక్ష ఎక్కడ ఏ కోశాన కనిపించడం లేదు. సరికదా ఆ దొంగ నాయకులు, దొంగ పార్టీలకు వంత పాడడము, వాళ్లకు ప్రత్యేక ఆశీర్వాదాలు ఇవ్వడం, వాళ్ళతో అంటగాగడము, ధర్మానికి నష్టం జరిగినా, హిందుత్వానికి నష్టం జరిగినా నోరు మూసుకొని పడుండడము. ఎందుకంటే వీళ్ళ కోట్ల రూపాయల ఆధ్యాత్మిక నకిలీ సామ్రాజ్యాలు కుప్పగూలిపోతాయేమోనని భయం.
ఎందుకంటే ఆస్తులు జమ చేసుకున్నాక భయం తప్పదు. ఆస్తి లేని వాడికి భయమే లేదు. సాధువు అంటేనే కేవలం కౌపీనవంత ఖలు భాగ్యవంత అని శంకరాచార్యుల వారు చెప్పారు. కానీ ఈనాటి ఈ సాధువులు సన్యాసులందరూ కూడా వేల లక్షల కోట్లు జమ చేసుకుని వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయ నాయకులు నాయకులతో అంటకాగుతూ ధర్మాన్ని రక్షించాలని స్పృహ మాత్రం ఎక్కడ కనిపించడం లేదు. ప్రజలకు ధర్మము పట్ల ఆసక్తిని, ప్రేరణను కల్పించడం లేదు. ఎందుకంటే ధర్మము ఎవరో ఒక వ్యక్తి ఆచరిస్తే సరిపోదు, అది సమాజం ఆచరించాలి, కుటుంబం ఆచరించాలి, వ్యక్తి కూడా ఆచరించాలి. కనుక ఈ మిగిలిన క్రైస్తవ ఇస్లాంలలో వారి గురువులు వాళ్ళు చెప్పిన మత గ్రంథాలు చెప్పుకుంటూ ప్రేరేపిస్తూ ప్రోత్సహిస్తూ వాళ్ళ మతాలను విస్తరింపజేసుకుంటున్నారు. కానీ ఈ హిందుత్వం దగ్గరికి వచ్చేసరికల్లా వీళ్ళంతా వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి, వాళ్ళ ఆడంబరాలను అహంకారాలను ప్రదర్శించుకోవడానికి ఇక్కడ ఆధ్యాత్మికతను వాడుకుంటున్నారు. ఇక భక్తులు ఒక గొర్రెల మంద. ఈ గొర్రెల మంద మరి ఎక్కడ డబ్బుంటే, ఎక్కడ అధికారం ఉంటే, ఎక్కడ ఆడంబరం ఉంటే అక్కడ భజన చేసుకుంటూ కూర్చుంటారు. యథా రాజా తథా ప్రజ, యథా స్వామి తథా భక్తాః. కాబట్టి ధర్మము అంటే ఏమిటి అనేది ఈనాడు ఒక సామాన్య భక్తుడికి కాదు కదా, మరి విశేష భక్తుడికి కూడా ఏమీ తెలియదు, తెలియకుండా అయిపోయింది. చెబుతూ ఉంటే ఎవరికైనా తెలుస్తుంది. అసలు ధర్మము గురించి చెప్పకుండా వ్యక్తిగతమైనటువంటి ఆరాధనను ప్రోత్సహించి, ఆడంబరాలను ప్రోత్సహించి సమాజంలో ఈనాడు మనం ఉన్నాం. దాన్నే ధర్మం అనుకుంటున్నారు, అదే కర్తవ్యం అనుకుంటున్నారు, అదే హిందుత్వం అని కూడా అనుకుంటున్నారు. కనుక ధర్మస్య ప్రభురచ్యుతః, ధర్మానికి శాసకుడు, పాలకుడు, శాశ్వత సమ్రాట్ ఎవరు అంటే పరమాత్మనే. కనుక మనము ధర్మాచరణ చేస్తే ఫలం ఎవరిస్తారు? పార్టీ ఇవ్వదు, ప్రభుత్వం ఇవ్వరు, నాయకులు ఇవ్వరు, భగవంతుడే ఇస్తాడు. ఈ నమ్మకంతో ఆచరించేదే ధర్మం. కానీ ఈనాడు హిందుత్వం అనేది కొన్ని పార్టీలకు, కొందరు నాయకులకు, కొన్ని ప్రభుత్వాలకు తాకట్టయిపోయింది. ఇంకా స్వామీజీలైతే చెప్పనవసరం లేదు. ఎంత ఆడంబరం అట్టహాసం ఉంటే ఆయన గొప్ప స్వామీజీ అనే భ్రమలో ఈనాడు తొంభై తొమ్మిది శాతం హిందువులు పడిపోయారు. సింపుల్గా, నిరాడంబరంగా, సరళంగా, సాత్వికంగా బోలెడు మంది ఉన్నారు ఇప్పటికీ కూడా స్వామీజీలు. కానీ వాళ్ళ దగ్గరికి ఎవరు పోరు. వాళ్ళేమీ మా దగ్గరికి రావద్దని ఏం చెప్పరు. కాకపోతే వీళ్లకు ఆడంబరం, అట్టహాసం అలవాటయ్యాక అటువంటి స్వామీజీలు నచ్చరన్నమాట.
బిర్యానీలు హలీములు తినేవాళ్లకు మరి పాయసం పరమాన్నం నచ్చదు కదా. ఆ రకంగా ఈనాడు హిందువుల మైండ్ సెట్టింగ్ ఉంది అన్నమాట. కాబట్టి చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రపంచానికి మార్గదర్శనం చేసి జగద్గురువుగా విలసిల్లవలసినటువంటి భారతదేశం ఈనాడు దారి తప్పింది. డబ్బులు జమ చేసుకోవడం, మూటలు కట్టడం ఇందులోనే నిమగ్నమై ఉంది. స్వామీజీలంతా అదే పనిలో ఉన్నారు. ఇక రాజకీయ నాయకులు ప్రజలను మాయమాటలు చెప్పడం, ఆ నకిలీ వాగ్దానాలు చేయడం, ఎలాగో ఒకలా ఎన్నికల్లో గెలవడం, ఆ తర్వాత అవినీతి పనులు చేయడం, డబ్బులన్నీ జమ చేయడం, తీసుకెళ్ళి స్విస్ బ్యాంకుల్లో జమ చేసుకోవడం, బ్లాక్ మనీ జమ చేసుకోవడం, ఇంతకు మించి ఇంకేమీ లేదు. కాబట్టి ప్రపంచానికి జగద్గురువుగా భారతదేశం మారాలి అనే మహత్వాకాంక్షను ఇచ్చేటటువంటి, ప్రోత్సహించేటటువంటి గురువులు ఈనాడు మనకు కనిపించడం లేదు. వాడు ఎంత భ్రష్టమైన రాజకీయ నాయకుడైనా సరే వాడు వస్తే వాడికి ఆశీర్వదించడం, ప్రత్యేకంగా కలుసుకోవడం, మంతనాలు చేయడం తప్ప వాళ్ళని నిలదీసి మీరు తప్పులు చేస్తున్నారు, ఇది ధర్మానికి హానికరము, మన దేశ రక్షణకు హానికరము, మన దేశ పరంపరకు ధర్మానికి హానికరం అని గట్టిగా నిలదీసేటటువంటి స్వామీజీలు మాత్రం ఎవ్వరూ కనిపించడం లేదు మనకు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే దానికి తాన తందాన పాడడం. ఎందుకంటే వాళ్ళ దయా దృష్టులు మా మీద ఉండాలి అని స్వామీజీల ఉద్దేశ్యం. కనుక కూచి పెట్టుకున్నవాడు ప్రాణాలకు భయపడడు, అతనికి ఆస్తులు కూడా ఏమీ ఉండవు కాబట్టి ధర్మాచరణ చేస్తాడు, ధర్మాన్ని బోధిస్తాడు. హెలికాప్టర్లలో తిరిగే స్వామీజీలు, లక్ష కోట్ల రూపాయల విలువైనటువంటి కార్లలో తిరిగే స్వామీజీలు, బ్లాక్ క్యాట్ కమాండోలు, సెక్యూరిటీలు ఉండే స్వామీజీలు ఏమి ధర్మాన్ని ఉపదేశిస్తారో మరి హిందువులు ఆలోచించుకోవాలి. మీ ధర్మ గ్రంథాలను చదవండి దయచేసి. వ్యక్తి పూజలు మానేయండి, వ్యక్తి ఆరాధనలు మానేయండి. వ్యక్తులు ఈరోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళతోటి ధర్మం నిలబడడం లేదు. ధర్మాన్ని బట్టే వ్యక్తి నిలబడతాడు. అందుకని మన ధర్మ గ్రంథాలు చదివితే నిజానిజాలు తెలుస్తాయి, న్యాయాన్యాయాలు తెలుస్తాయి, ధర్మాధర్మాలు తెలుస్తాయి. అవి చదవనంత వరకు, ఊరికే భజన చేస్తున్నంత వరకు మరబొమ్మల్లాగా, దిష్టి బొమ్మల్లాగా బతకవలసిందే తప్ప సొంత వ్యక్తిత్వం ఉండదు, భగవంతుని అనుగ్రహం ఉండదు, ఆత్మోన్నతి అసలే ఉండదు. కాబట్టి భక్తులు ఏ భక్తులైనా కావచ్చు, మీరందరూ కూడా ధర్మ గ్రంథాలు, మీ శైవులు కావచ్చు, వైష్ణవులు కావచ్చు, ఇంకా వైదికులు కావచ్చు, పౌరాణికులు కావచ్చు, ఎవరైనా సరే మీరు ధర్మ గ్రంథాలు చదివితే మీ భ్రమలన్నీ పటాపంచలైపోతాయి. ఎంతో కొంత తప్పకుండా ధర్మం గురించి మీకు అవగాహన వస్తుంది. ఏవి చదవకుండా ఈ కోటీశ్వరులైన స్వామీజీలు చెప్పే సొల్లు మాటలన్నీ పట్టుకొని కూర్చుంటే మాత్రము వాళ్ళ వాకిట్లో ఒక కాపలా కుక్కలాగా పడి ఉండవలసిందే తప్ప భగవంతుని ధర్మ సామ్రాజ్యంలో మీరు ఒక్క అడుగు కూడా వెయ్యలేరు. కాబట్టి ఈ స్వామీజీలు అందరూ కూడా అంతా చెడే చెప్తున్నారని నేను చెప్పను. కొన్ని మంచి విషయాలు చెప్తున్నారు. కానీ వారి ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే స్వార్థ సిద్ధి, అంతకు మించి ఇంకేమీ లేదు. వారు చెప్పే మంచి అంతా కూడా బుట్టలో వేసుకోవడానికి, వరలో వేసుకోవడానికే తప్ప ధర్మానికి శాశ్వతంగా విస్తృతంగా ఉపయోగపడేది మాత్రం కాదు. ఈనాటి దుష్ట రాజకీయ వ్యవస్థను నిర్మూలించే ప్రయత్నం కూడా వాళ్ళు ఏమీ చేయట్లేదు. సరికదా అంటకాగుతున్నారు. ఇదంతా కూడా మరి కాస్త కూస్త బుద్ధి ఉన్న వాళ్లకు ప్రత్యక్షంగా తెలుస్తూనే ఉంటుంది. కనుక దయచేసి భక్తులందరూ కూడా మీరు వ్యక్తి పూజలు మానేసి, భజనలు మానేసి ధర్మ గ్రంథాలు చదవండి, ధర్మాచరణం చేయండి. తప్పకుండా భగవంతుడు ధర్మం ఏమిటి అనేది మన బుద్ధిలోనే ప్రకాశింపజేస్తాడు. ఆ ప్రకాశమే మన ఆత్మోన్నతికి దారి చూపిస్తుంది. ఆ ప్రకాశమే మన దేశాన్ని జగద్గురువుగా నిలబెడుతుంది.